News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు division Community Paramedics and Primary Health Care Providers Welfare Association P M P ల ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
నమస్కారం అండి. ప్రపంచ మహిళా దినోత్సవం పురస్కరించుకుని Community Paramedics and Primary Health Care Providers the P M P Association of India Thurpu Godavari జిల్లా నిడదవోలు డివిజన్ ఆధ్వర్యంలో ఈరోజు నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రం నందు ఉన్నటువంటి విశేష సేవలు అందిస్తున్నటువంటి మహిళా వైద్య మహిళా మూర్తులకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళా వైద్య సిబ్బందికి మా అసోసియేషన్ తరఫున గౌరవించుకునే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ ఒకటో తేదీ నుండి ఎనిమిదో తేదీ వరకు ఈ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో అన్ని మండలాల్లో కూడా ఎవరైతే విశేష సేవలు అందిస్తున్నారో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వైద్య రంగము, అలాగే పోలీసులకి, మహిళా పోలీసులకి, అలా మా మహిళా గ్రామీణ వైద్యురాలకి మేము ఇలాగ అభినందన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ నిడదవోలులో ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా చాలా చక్కగా నిర్వహించినటువంటి మా అధ్యక్షుడు ప్రసాద్ గారికి, కార్యదర్శి సత్యనారాయణ గారికి, ప్రసాద్ గారు, దానశంకర్ గారికి అభినందన తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి సహకరించినటువంటి సూపరింటెండెంట్ గారు ఫైజ్ అలీ అన్సారీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమస్కారం అండి. ఈ మహిళా దినోత్సవ వేడుకల్ని ఇలా పురస్కరించుకోవడం ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా ఇది పురస్కరించుకోవాల్సిన ఆవశ్యకత మనకు ఎంతైనా ఉందని ఈ నిడదవోలు Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the P M P Association of India Nidadavolu division తరఫున ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎటువంటి అత్యవసర కేసు వచ్చినా సరే అర్ధరాత్రి అపరాత్రి లేకుండా మేము ఈ హాస్పిటల్కి రిఫర్ చేయగలుగుతున్నాం అంటే వీళ్ళు చేయగలుగుతున్నారన్న ధైర్యంతోనే మేము చేయగలుగుతున్నాం. అది పాయిజన్ కేసు అవ్వచ్చు, లేదంటే ఏదైనా ఎమర్జెన్సీ అవ్వచ్చు. మొదట అత్యవసర వైద్య సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ స్టాఫ్ ముందుంటున్నారు కాబట్టి దాన్ని గుర్తించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసామండి. ఇలా చేసుకోవడం ఇది మా అదృష్టం, మా బాధ్యత కూడాను. Thank you for all.
Nidadavolu సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఎంతో ఓర్పుతో, సహనంతో, మానవతా దృక్పథంతో వైద్య సేవలు అందిస్తున్న gynaecologist doctor Asmit, dental doctor Sushmarani, general medicine డాక్టర్లు జానకిప్రియ, డాక్టర్ రెహనాలతో పాటు వైద్య రంగంలో విశేష సేవలు అందిస్తున్న senior sisters, lady security, sanitary సిబ్బంది సేవలను గుర్తించి వారికి ఆత్మీయ సత్కారం చేశారు.
నిడదవోలు హాస్పిటల్లో ఎమర్జెన్సీ సేవలు బాగా జరుగుతున్నాయని, పేద ప్రజలకు వైద్య సహాయం అందుబాటులో ఉన్నాయని, చుట్టుప్రక్కల గ్రామీణ ప్రాంత ప్రజలకు అత్యవసర వైద్య సేవలు అందించేందుకు గ్రామీణ వైద్యులు సైతం ఇక్కడికే రిఫర్ చేస్తున్నారని గ్రామీణ వైద్యుల సంఘం జిల్లా అధ్యక్షులు బల్లా శ్రీనివాసరావు అన్నారు.
Good afternoon all. మేము చేస్తున్న సేవలకి మమ్మల్ని గుర్తించి అభినందించిన PMP సభ్యులందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే ప్రోత్సహించాలి మమ్మల్ని. ఇంకా ఈ సేవల్లో మేము ఇంకా అభివృద్ధి చెందాలి. ఇంకా మోర్ సర్వీసెస్ మా నుంచి మీరు పొందాలి. మేము కూడా మీ నుంచి చాలా వరకు పొందాలని ఆశిస్తున్నాం. Thank you all అండి.
మహిళా దినోత్సవ సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా చేసుకున్నటువంటి ఉత్సవాలు అక్కడక్కడే ఆగిపోకుండా PMP సోదరులు మమ్మల్ని గుర్తించి హాస్పిటల్కి వచ్చి మమ్మల్ని ప్రత్యేకంగా సన్మానించారు. మహిళలందరి తరఫున వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారు మా యొక్క సేవలు ఎంతగానో వినియోగించుకుంటున్నారని తెలియజేశారు. ఇకపై కూడా ఉన్నటువంటి బాధ్యతను అధికం చేసుకొని మీరు ఏ కేసు తీసుకొచ్చినప్పటికీ బాధ్యతగా మేము వ్యవహరిస్తాము. ఇక నుంచి మా బాధ్యతలు ఇంకా అధికమైనవి అని మేము తెలియజేస్తున్నాం. మహిళలను గుర్తించడం అనేది చాలా అరుదైన విషయం. అలాంటిది PMP brothers అందరూ కూడా మమ్మల్ని గుర్తించి, మా సేవలను గుర్తించి, మా హాస్పిటల్ని గుర్తించి, మా హాస్పిటల్లో మమ్మల్ని గౌరవించడం, మమ్మల్ని సన్మానించడం ఎంతైనా సంతోషింపదగిన విషయం, మరి అభినందనీయం కూడా అని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈవేళ ఇంత శుభంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న మా మహిళా హాస్పిటల్ ఈ సంబంధించిన స్టాఫ్ అందరికీ చేయటంలో నాది పురుషోత్తపల్లమ్మ. మీ నేను పురుషోత్తంలో గ్రామీణ వైద్యం, నేను నలభై సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నాను. కాకపోతే మా మిత్రులందరూ గతం కన్నా ఇప్పుడు ఎక్కువగా మేము కూడా, ఎందుకంటే చేయటానికి అక్కర్లే, కష్టపడడం మేము అక్కర్లేకుండా మీ సేవలకి పంపిస్తంలో మీరు మంచి సేవలు ఇస్తున్నారని మాకు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. హాస్పిటల్ కూడా ఇప్పుడు వేళ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎవరు కూడా ధైర్యంగా వస్తున్నారు. అది విచిత్రం. ఎందుకంటే ప్రతి ప్రతి పేషెంట్ని ఈవేళ స్నేక్ బైట్ వాళ్ళు సేవ్ అయ్యాడు, కొన్ని పాయిజన్ కేసులు అన్నిటిలో ఈవేళ మన హాస్పిటల్ ఒక ఉన్నతంగా మరి నడుస్తున్నందుకు నిజంగా మా మిత్రులందరూ కూడా ఎవరికి వాళ్ళు ఇక్కడ స్టాఫ్తో ఏ టు జెడ్ అందరూ కూడా మోటివేట్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ప్రతి విషయంలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఎవరు చేసి జాయిన్ చేసుకోకపోతే మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఎన్నాళ్ళ ఏదో అయ్యిద్దని భయం. ఇప్పుడు అదేం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా క్వాలిటీగా మంచి ట్రీట్మెంట్ ఇస్తూ పేషెంట్.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి పి చిన్ని, నిడదవోలు డివిజన్ అధ్యక్షులు పోతుల సత్యవరప్రసాద్, కార్యదర్శి పండ్రాకుల వీరవెంకట సత్యనారాయణ, కోశాధికారి పేరూరి దానశంకరం, నైదాని పండు, సత్యనారాయణమూర్తి, శ్రీనివాస్, సునీల్, సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన hospital superintendent doctor Fayaz Ahmed, supervisor Abbas, Nidadavolu ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి పిఎంపీల అసోసియేషన్ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.